న్యూఢిల్లీలో రైతులు చేపట్టిన దీక్షకు మద్దతుగా ఫిబ్రవరి ఆరున దేశవ్యాప్తంగా జరగబోయే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని సిపిఐ మండల కార్యదర్శి తుంగా ఏడుకొండలు పిలుపునిచ్చారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని సిపిఐ కార్యాలయంలో కాంగ్రెస్, సిపిఐ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న నియంతృత్వ ధోరణికి వ్యతిరేకంగా ఢిల్లీలో జరిగే దీక్షకు మద్దతుగా ఫిబ్రవరి పదహారున జరిగే సార్వత్రిక సమ్మెను మండలంలో జయప్రదం చేయాలని ఏడుకొండలు కోరారు. ఈ కార్యక్రమంలో కృష్ణమోహన్, అంకయ్య, వెంకటరమణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏదో మాట్లాడుకుంటా ఉండండి మీకు మీరు మీరు.
రెండోసారి అధికారం వచ్చిన తర్వాత ఆయన ప్రతి ఒక్క సంస్థని కానీ ప్రతి ఒక్క మా ప్రభుత్వ ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరణ చేస్తున్నాడు. ఇప్పుడు రైతులు వాళ్ళ చట్టాలు వాళ్ళని మాకు రైతు చట్టంలో మాకు మా రుణమాఫీ చేయండి అని పోయిన పోయిన సంవత్సరం రెండు సంవత్సరాల ముందు హామీలు ఇచ్చాడు, మేము చేస్తాం చేస్తామని, మళ్ళీ చేయలే. ఈరోజు హర్యానా వాళ్ళు, పంజాబ్ వాళ్ళు అందరూ కలిసి, అన్ని రాష్ట్రం దేశం అంతా కలిసి, మళ్ళీ ఈ రైతు సంఘాలన్నీ కలిసి మాకు సక్రమైన చట్టాలు అమలు పరవాలని చేస్తున్నాడు చేస్తున్నారు అన్ని సంఘాలు. దాని భాగంగా కమ్యూనిస్ట్ పార్టీ దేశ దేశమంతా సిపిఎం కానీ సిపిఐ కానీ ఈ రైతు సంఘాలకి మద్దతు పలుకుతూ ఈయన హై సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ అధికారులు కానీ చేతిలో పెట్టుకొని ఈయన హ్యాండ్ ఓవర్లు చేసుకొని ప్రతి ఒక్క చట్టాన్ని రద్దు చేయకుండా ప్రతి ఒక్క చట్టాన్ని రద్దు చేస్తూ మళ్ళీ మూడోసారి కూడా ఆయన అధికారంలోకి రావాలని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. రెండోది, ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా అదే పరిస్థితిగా ఉంది. ఆయన కోసం పరిగిస్తున్నారు కానీ వీళ్ళు సొంతగా నా కాళ్ళ మీద నిలబడి గెలుద్దాం, జనం ఓటేస్తే కదా మనకు వస్తాయనుకోవట్లే. ఆయన కోసం ప్రతి ఒక్క పార్టీని బ్లాక్మెయిల్ చేసి ప్రతి ఒక్క పార్టీని బ్లాక్మెయిల్ చేసి మోడీ మూడోసారి నాకు నాలుగు వందల సీట్లు వస్తాయి పార్లమెంట్లో అనే ఒక ధీమాతో ధీమాతో ఉన్నాడు. రెండోది వచ్చి ఈయనేమంటే ఆయనకి చంద్రబాబు నాయుడు అయితేమి జగన్ అయితేమి వీళ్ళిద్దరు అతని కోసం పరిగిస్తున్నారు కానీ జనాలు సమస్యలు పట్టించుకోవట్లే. పైనుండే ఆ ఒక నాయ అధినాయకుడు ప్రసన్నం చేసుకుంటే మనం గెలిచేస్తాం అనుకుంటున్నారు. ఆయన దేవుడు అయిపోయాడు వాళ్ళందరికీ. అందుకని దీని మీద వామపక్షాలు కానీ కాంగ్రెస్ కానీ దీని మీద పూర్తిగా వ్యతిరేకించి రేపు పదహారవ తేదీ దేశవ్యాప్తంగా ధర్నా ధర్నా సమ్మెను దేశవ్యాప్తంగా రైతులు చేసే పోరాటానికి కార్మిక చట్టాలు మద్దతుగా రేపు పదహారో తేదీ వాళ్ళ మద్దతుగా పలికి మేము సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.